పెద్దపల్లిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ మాట్లాడుతూ ఈ నెల పదహారున బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు మరోసారి నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ముఖ్యమంత్రి ఓదలలో బీఆర్ఎస్ శ్రేణులు సీఎం దిష్టిబొమ్మని దహనం చేయడంతో పొత్కపల్లి పోలీసులు కేటీఆర్ సేన జిల్లా అధ్యక్షులు సహా పద్నాలుగు మందిపై అక్రమ నమోదు చేసిన కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు ప్రజల్లో తప్పుడు సంకేతాలు పంపాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది దాంతో భాగంగానే డిఆర్ఎస్ పార్టీ వర్షం చెప్పినటువంటి టీటీఆర్ గారిపై ఏసీబీ కేసును ఏర్పాటు చేసి ఆ రోజు విచారణ ఈ నెల పదహారున విచారణ వెళ్ళటం జరిగింది దాన్ని నిరసిస్తూ మరి ఓదల మండలంలోని ఆ యువకులు మరి యువ యువనాయకుడు శ్రీకాంత్ ఆధ్వర్యంలో బొమ్మ దహనం చేయడం జరిగింది మరి దాన్ని ఆసరాగా తీసుకొని పోలీసు వారు మరి అటువంటి పాల్గొన్న వారందరిపై కేసులు పెడుతూ వారిని భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతూ మరి ప్రజాస్వామ్యంలో ఇటువంటి అన్ని సాధారణ విషయాలు ఏవైనా కూడా నిరసన తెలియజేయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి దీనిపైన పోలీసు అత్యుత్సాహంతో మరి కేసులు పెట్టడం అనేది అమానుషం తప్పకుండా దీన్ని ఖండిస్తూ ఉన్నాం ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా మరి పోలీస్ శాఖ వారు చూడాలని చెప్పి వారిని కోరడం జరుగుతూ ఉంది మళ్ళీ ఇటువంటి పునరావృతం అయినట్టయితే తప్పకుండా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ పెద్ద ఎత్తున దీన్ని స్పందించి మరి దీని కొరకు మరి చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది ఇప్పటికైనా ఇటువంటి అన్నీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇటువంటి ఇటువంటివన్నీ వేధించే కార్యక్రమం